అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనం ఈ video లో రెండు అద్భుతమైనటువంటి విషయాలని తెలుసుకుందాం. స్త్రీలు మరియు పురుషులు చాలామంది చేతికి దేవుడి బొమ్మ ఉన్నటువంటి ఉంగరాన్ని ధరిస్తూ ఉన్నారు. ఈ మధ్యన ఎక్కడ చూసినా చేతికి అమ్మవారు కావచ్చు, లక్ష్మీదేవి కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, శ్రీకృష్ణుడు కావచ్చు, ఆంజనేయ స్వామి కావచ్చు, పరమేశ్వరుడు కావచ్చు, ఇలా దేవుడి యొక్క ప్రతి రూపాన్ని ఉంగరం పైన ముద్రించి చేతికి ధరిస్తూ ఉన్నారు. దేవుడి రూపం ఉన్నటువంటి ఉంగరాన్ని చేతికి ధరించినప్పుడు ఎటువంటి నియమాలని పాటించాలని, ముఖ్యంగా మాంసాహారం తినవచ్చా, నెలసరి ఉన్నవాళ్ళు, ఏటి సుతకం ఉన్నవాళ్ళు ఈ దేవుడి బొమ్మ ఉన్నటువంటి ఉంగరాన్ని చేతికి వేసుకొని వచ్చా, అదే ఈ ఉంగరాన్ని ఎటువైపు ధరించాలి, ఏ వేలుకు ధరించాలనే విషయాలను తెలుసుకుందాం. అదేవిధంగా స్త్రీలు ఎన్ని గాజులు ధరించాలి, ఏ రంగులో ఉన్నటువంటి గాజులను ధరిస్తే laxmi అనుగ్రహం కలుగుతుంది, గాజులు మార్చుకునేటప్పుడు ఎటువంటి నియమ నిష్ఠల్ని పాటించాలి, విరిగిపోయినటువంటి లేదా పగిలిపోయినటువంటి గాజులని ఏం చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ video లో మనం స్పష్టంగా క్లుప్తంగా మనం తెలుసుకుందాం. చాలామంది దేవుడి బొమ్మలు ఉన్నటువంటి ఉంగరాలని చేతికి ధరిస్తూ ఉన్నారు. దేవుడి బొమ్మలు ఉంగరాలు నిరభ్యంతరంగా ధరించుకోవచ్చు, ఎటువంటి తప్పు కూడా లేదు. భగవంతుడి మీద ఎక్కువ ప్రేమ అభిమానం ఉన్నటువంటి వాళ్ళు ఇలా భగవంతుడిని ధరిస్తారు. అలా ధరించడం మంచిదే. కానీ దెయ్యాల బొమ్మలు ఉన్నటువంటి ఉంగరాలు, లవ్ గుర్తులు ఉన్నటువంటి ఉంగరాలు ఎటువంటివి ధరించకుండా దేవుడి బొమ్మను ధరించడం శుభప్రదమే. కానీ ఇలా ఉంగరం చేయించుకొని వచ్చిన తక్షణమే చేతికి పొరపాటున కూడా ధరించుకోకూడదు. ముందు ఉంగరాన్ని శుద్ధి చేసుకోవాలి. ఎందుకంటే బంగారంలో కలిపురుషుడు ఉంటాడు. ఇదే మనకు తెలియదు కదా. పరీక్షిత్ మహారాజు కలిపురుషునికి కొన్ని స్థానాన్ని ఇచ్చాడు, కొన్ని కొన్ని చోట్ల ఉండమని అవకాశం ఇచ్చాడు. అందులో బంగారం కూడా ఒకటి. బంగారు నగలు మనం ఇంటికి తెచ్చిన తక్షణమే చక్కగా శుద్ధి చేయాలి. శుద్ధి అంటే ఎలా చేయాలి? కాసిని నీళ్లు తీసుకొని కాస్త పసుపు వేసి ఒక తులసి దళం వేసి ఆ పసుపులో నీళ్ళలో బంగారుని బాగా కడగాలి. ఆ తర్వాత పాలతో కడగాలి. పాలలో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే అమ్మవారిని laxmi క్షీర సముద్ర రాజ తనయం శ్రీరంగనాథే రామేశ్వరం దాసిభూత సమస్త దేవాయ అని లక్ష్మీదేవికి ప్రతినిత్యం మనం నమస్కారం చేస్తాం కదా. క్షీరసాగరంలో నుండి లక్ష్మీదేవి పుట్టింది. అమ్మవారు పాలలో ఉంటుంది కాబట్టి ఆ పాలతో కడిగినట్లయితే ఆ కలిదోషాలు పూర్తిగా తొలగిపోయి ముందు పసుపు నీళ్ళలో కడగాలి. ఆ తర్వాత పాలలో శుద్ధి చేయాలి. ఆ తర్వాత మంచి నీళ్ళతో కడిగి ఎక్కడైనా దేవాలయంలో భగవంతుడి పాదాల దగ్గర ఉంచి పూజ చేయించి ఆ తర్వాత ధరించడం మంచిది. మీరు గాజులైనా కమ్మలైనా వడ్డానమైనా ఏ బంగారు నగలు తెచ్చినా ఇంట్లో శుద్ధి చేసుకొని ముందు భగవంతుడి దగ్గర పెట్టుకోవాలి. దేవాలయానికి తీసుకువెళ్ళి పూజించడం కుదరకపోతే మీ ఇంట్లోనే చక్కగా మీ ఇష్టదైవం ముందు ఈశ్వర స్వామి పాదాల చెంత ఉంచి చక్కగా పూజ చేసిన తర్వాత మీరు ధరించడం చాలా శుభప్రదము. చాలామంది ఉంగరం ధరించేటప్పుడు ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. దేవుని తల కిందగా ధరిస్తూ ఉంటారు. అలా ధరించకూడదు. మనం ఈ వేలుకు పెట్టుకున్నప్పుడు దేవుడి పాదాల భూమి వైపు చూస్తూ ఉండాలి, తల పైకి ఉండాలి. అంటే అలా మనం నేర్చుకొని ఉన్నాము. భగవంతుడు ఉన్నప్పుడు కూడా అలాగే ఉండాలి. కొంతమంది తలకిందుకు పెట్టి కైలు పైకి పెట్టి ఇలా ధరిస్తూ ఉంటారు. అలా ధరించకూడదు. ఎప్పుడు కూడా దేవుడు ఇలానే ఉండాలి. మనం ఎప్పుడు చెయ్యి ఇలా కిందికి పెట్టుకుంటాం, కానీ ఇలా పైకి పెట్టుకోవడం కదా. ఇలా పైకి ఎత్తినప్పుడు తలకిందులు అవుతుంది. అలాగని ఎప్పుడు మనం ఇలా చేయి కిందకి పెట్టి ఉంటాం కాబట్టి భగవంతుడి పాదాల భూమి వైపు చూస్తూ ఉండాలి. దేవుడు ఉంగరాన్ని ధరించినప్పుడు మాంసాహారాన్ని స్వీకరించకూడదు. తెలియకుండా ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. దేవుడి బొమ్మ ఉన్నటువంటి ఉంగరాన్ని ఎడమ చేతికి ధరిస్తూ ఉంటారు. అలా ధరించకూడదు. ఎందుకంటే కాలకృత్యాలు తీర్చుకునేటప్పుడు ఆ ఎడమ చేయిని వాడుతూ ఉంటాం కదా, దేవుని అగౌరవపరిచినట్లు అవుతుంది. అది మహా అపరాధము. ఎడమ చేతికి ఎప్పుడు కూడా ధరించకూడదు, కుడి ధరించాలి. ధరించినప్పుడు మనము మాంసాహారం తినేటప్పుడు ఈ ఉంగరాన్ని తీసి పక్కన పెట్టేయాలి. అలాగే నెలసరి అయిపోయిన తర్వాత 5వ రోజు తలస్నానం చేసుకొని మళ్ళీ ఉంగరాన్ని ధరించవచ్చు. మాంసాహారం తినేటప్పుడు కొంతమంది అలానే కలుపుతూ ఉంటారు కదా, వెంకటేశ్వర స్వామి కావచ్చు, అమ్మవారు కావచ్చు, ఈ మాంసాహారం కలిపేటప్పుడు అది వాళ్ళకు నివేదన చేసినట్లే అవుతుంది. అది మహా అపరాధం. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మాంసాహారం తినేటప్పుడు దేవుడి యొక్క ఉంగరాన్ని తీసి పక్కకు పెట్టాలి. అదేవిధంగా మహిళ ఉన్నప్పుడు ఆ భగవంతుడు ఉంగరాన్ని చేతికి ధరించవచ్చా అంటే నిరభ్యంతరంగా ధరించుకోవచ్చును. ఎటువంటి పొరపాటును కూడా లేదు. ఏటి సుతకంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చక్కగా ధరించవచ్చును. స్త్రీలు రజస్వల దోషం ఉన్నప్పుడు ఆ భగవంతుడి ఉంగరాన్ని తీసి పక్కకు పెట్టాలి. మళ్ళీ స్నానం అయిపోయిన తర్వాత చక్కగా పసుపు నీళ్ళల్లో పాలల్లో కడిగి మళ్ళీ భగవంతుడు పాదాల దగ్గర పెట్టి కళ్ళకద్దుకొని మళ్ళీ ధరించడం చాలా శుభప్రదము. స్త్రీలు ఎప్పుడు కూడా పంచమంగళ్యాలను ధరించాలని మనకు ప్రాచీన గ్రంథాలు thalapatra అనేది చెప్తుంది. స్త్రీలు ఎప్పుడు 5 వస్తువులను ధరించాలి. సుహాసినులు పసుపు, కుంకుమ, పూలు, గాజులు, మెట్టలు, మంగళ్యం. ఈ 5 వస్తువులు గాజులు కూడా అతి ముఖ్యమైనది. చేతికి ఆడవాళ్ళు గాజులు ధరించేటప్పుడు కొన్ని నియమ నిష్ఠలని పాటించినట్లయితే laxmi Devi anugraham పరిపూర్ణంగా కలుగుతుంది. ఆడవాళ్ళు మట్టి గాజులు కలపకుండా బంగారు గాజులు ఎప్పుడు కూడా ధరించకూడదు. బంగారు గాజులతో పాటు రెండు రెండు మట్టి గాజులను కూడా ధరించాలి. మట్టి గాజులు అంటే లలిత పరమేశ్వరికి, పార్వతీదేవికి చాలా ఇష్టము. కాబట్టి స్త్రీలు బంగారు గాజులతో పాటు కనీసం రెండైనా మట్టి గాజులను ధరించాలి. పూర్వకాలంలో బాగా ఉన్నటువంటి కోటీశ్వరులు బంగారు గాజులు ధరించేవాళ్ళు. ఋషి పత్నులు అరుంధతి దేవి, అనసూయాదేవి, సావిత్రి, నర్మద వీళ్ళందరూ కూడా మట్టి గాజులను ధరించేవాళ్ళు. చెప్పాలంటే బంగారు గాజుల కంటే కూడా శ్రేష్టమైనవే మట్టి గాజులు. స్త్రీలు ప్రతినిత్యం కూడా మట్టి గాజులు ధరించినట్లయితే laxmi అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఇక ఆడవాళ్ళు ఏ రంగులో ఉన్న గాజులను ధరించడం శుభప్రదం అంటే ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి గాజులు, పసుపు రంగు గాజులు, ఎరుపు రంగు గాజులు ధరించడం చాలా శుభప్రదం. ఆకుపచ్చ రంగు గాజులు అంటే పార్వతీదేవికి, లలితాదేవికి చాలా ఇష్టము. అమ్మవారిని నివసించేటటువంటి వాళ్ళు అమ్మవారి భక్తులు ఆకుపచ్చ రంగు గాజులను ధరించడం. లక్ష్మీదేవికి పసుపు గాజులన్నా ఎరుపు గాజులన్నా చాలా ఇష్టం. గులాబీ రంగులో ఉన్నటువంటి గాజులు, ఎరుపు గాజులు, పసుపు లక్ష్మీదేవికి చాలా ప్రీతి. వాటిని ధరించినట్లయితే లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక చిన్న పిల్లలకు స్కూల్కి వెళ్ళేటువంటి వాళ్ళు కూడా కదా, కాలేజీకి వెళ్ళేటువంటి అమ్మాయిలు వాళ్ళు తెల్లని గాజులు ధరించడం చాలా మంచిది. సరస్వతి దేవికి తెలుపు రంగు అంటే ఇష్టం కాబట్టి తెల్లని గాజులు విద్యార్థులు ధరించినట్లయితే సరస్వతి మాత అనుగ్రహం కలుగుతుందని thalapatranidhi అనేటటువంటి గ్రంథంలో మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ముఖ్యంగా గాజులు గురువారం ధరించడం చాలా శుభప్రదం. గురువారం కనుక కొత్త గాజులను ధరించినట్లయితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని మనకు పురాణాలు చెబుతున్నాయి. ముఖ్య వారం రోజు ఎటువంటి పరిస్థితులను స్త్రీలు గాజులను ధరించకూడదు. గురువారం గాజులు ధరించడం చాలా మంచిది. కావాలంటే సోమవారం, బుధవారం, శనివారం గాజులను మార్చుకోవచ్చు. అంటే ఈ గాజులు తీసేసి వేరే గాజులను వేసుకొని వచ్చును. గాజుల్ని వేసుకునేటప్పుడు తప్పకుండా ఒక నియమాన్ని పాటించాలి. పసుపు రాసి ఆ పసుపు దారాన్ని చేతికి చుట్టుకొని అప్పుడు మాత్రమే గాజులు తీసేయాలి. పూర్తిగా గాజులు తీసేయకూడదు. చాలామంది బట్టలు ఉతికేటప్పుడు పూర్తిగా గాజులు తీసేసి ఉతుకుతూ ఉంటారు. పగిలిపోతాయని అలా చేయకూడదు. ఒకవేళ మీరు గాజులు పూర్తిగా తీసేసినట్లయితే పసుపు దారాన్నైనా రెండు చేతులకు కట్టుకోవాలి. ఇది చాలా ముఖ్యం. అలా చేయకపోతే ఆర్థిక సమస్యలు అనేవి పెరిగిపోతాయి. ఇంట్లో మనశ్శాంతి ఉండదు. భార్యాభర్తలకు విపరీతమైనటువంటి కలహాలు పెరుగుతాయని చెప్పి కూడా మనకు thalapatranidhi అనేటువంటి గ్రంథాల్లో పెద్దలు చెప్పి ఉన్నారు. గాజులు చిట్లిపోయినా పగిలిపోయినా తీసుకొని పోయి డస్ట్బిన్లో వేస్తుంటారు. అలా పొరపాటున కూడా చేయకండి. ఇంతవరకు మీ చేతిలో ఉన్నటువంటి గాజులు ఎంత పవిత్రమైన, సాక్షాత్ మీరు భగవంతుని దగ్గర పెట్టి పూజించి ధరించారు కదా. గాజులు పగిలిపోయినా చిట్లిపోయినా 3 సార్లు ఎవ్వరు తొక్కనటువంటి ప్రదేశంలో కానీ, నదిలో కానీ, చెరువులో కానీ వేయడం చాలా మంచిది. అంతేగాని డస్ట్బిన్లో తొక్కేటువంటి ప్రదేశంలో వేయకూడదు. అది మనకు పెద్దలు చెప్పి ఎన్ని గాజులు ధరిస్తే శుభప్రదం అంటే ఒక డజన్ గాజులు ధరిస్తే చాలా మంచిదండి. ఈ చేతికి 6 డజన్ గాజులు, ఆ చేతికి 6 గాజులు. ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ఒక్కొక్క గాజు ధరించడం ఎక్కువ అలవాటు అయిపోయింది. కనీసం అర డజన్ గాజులైనా ధరించడం శుభప్రదము. లేదా ఈ చేతికి 2, ఈ చేతికి 2 అయినా ధరించండి. ఒక్కొక్క బంగారు గాజు వేసుకున్నారనుకోండి, 2 మట్టి గాజులను వేసుకోండి, లేదా 4 4 మట్టి గాజులు వేసుకోవడం చాలా మంచిది. మీరు ఇప్పుడు పుట్టింటికి వెళ్ళిన పుట్టింటి వాళ్ళ దగ్గర నుంచి నాకు గాజులు కొనివ్వండి, మట్టి గాజులు అని అడగండి. మీరు పుట్టింటి వాళ్ళ దగ్గర నుండి మట్టి గాజులు కొని తెచ్చుకుంటే మీకు మంచి సౌభాగ్యం కలుగుతుంది. కొని ఇచ్చినటువంటి పుట్టింటి వాళ్ళకు కూడా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. పుట్టింటి వాళ్ళ సుఖ సంతోషాలతో ఉంటారు కాబట్టి పుట్టింటి వాళ్ళ దగ్గర నుండి గాజులు తీసుకొని రావడం చాలా శుభప్రదము. ముఖ్యంగా మీరు ధరించిన గాజులను తీసి వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. చాలామంది ఏం చేస్తున్నారంటే ఒక 4 గాజులు ఉంటే కొన్ని తీసేసి వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటారు. స్నేహితులకి ఇంద నువ్వు వేసుకొని నాకు ఎక్కువైపోయాను అలా పొరపాటున కూడా ఇవ్వకూడదు. మీరు ధరించిన బంగారు గాజులైనా మట్టి గాజులైనా తీసి వేరే ఆడవాళ్ళకి ఇస్తే మీ సౌభాగ్యాన్ని వేరే వాళ్ళకి పంచి ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి మీరు ధరించినటువంటి మాంగళ్యము, మీరు ధరించినటువంటి పూలు, మీరు ధరించినటువంటి గాజులు, మీరు ధరించినటువంటి బొట్టు వేరే స్త్రీలకు పొరపాటున కూడా ఇవ్వకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని అందరికీ చెప్పండి. ఇంకొంతమంది స్త్రీలు అయితే ఒక పొరపాటు చేస్తూ ఉంటారు.
ఒక చేతికి గాజులు వేసుకొని మరొక చేతికి వాచ్ కట్టుకొని ఉంటారు. అలా చేయకూడదు. ఒట్టి చేతికి గాజులు ఉంచకూడదు. రెండు చేతుల గాజుల వల్ల laxmi అనుగ్రహం కలుగుతుంది. కానీ స్టీలు గాజులు, ఇనుప గాజులు, ప్లాస్టిక్ గాజులు పొరపాటున కూడా ధరించకూడదు. ఇనుము దరిద్ర దేవతకు ప్రతినిధి. దరిద్ర దేవతకి ఇంకో పేరు ఇనుప గజ్జల తల్లి. ఇనుము గాజులు వాడకూడదు. ధరించడం ద్వారా ఆర్థిక సమస్యలు కలుగుతాయి కుటుంబంలో. కాబట్టి ప్లాస్టిక్ గాజులు, రబ్బర్ గాజులు ధరించడం, నీలిరంగు గాజులు, నల్లని గాజులు ధరించడం మంచిది కాదు. నలుపు నీలి రంగు అంటే శనీశ్వరుడికి ఇష్టం కాబట్టి కలిదోషం చుట్టుకుంటుంది. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. మీకు ఈ video నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.